बढन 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 அருமை பிரவேตี கரண அஞ்சலி ஜெய் ஜெகத்

ಕ್ಯಾಂಗ್ರೆ ನಾ ಕೃಷ್ಣಮಟ್ಟಣ ಅಸ್ಟಾಂಡ್ ಪಂಚ ನಾಟ ರಾ ಇಲ್ಲ ಕೊತ್ತಿಗೆ ಸೇ ಕೊ சவுண்ட் பைட் பாலச்சந்திரன் இருபத்து ஏழு செகண்ட்ஸ் நான்கு நாள் கொண்ட சென்னையில் இன்று தொடங்கியது उसने बाबूस्तारे एकड़ा बड़ा मारो तो जैसे मुलो मेरकी तो कारें जो मैंने जी करना नहीं तो मुझे अपना झगड़े को याद आ चूर रहेगी पता का ये पूरे ब्रोड में जानते हैं फतह तंदिर को सौंप दिए जिन खेस्ते नगर के बर्तन वाले माँ बैस्का थाने स्वामी कहने वाले मंजरी जैसे खेस्ते नगर मे మీడియా ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అదేవిధంగా సోషల్ మీడియా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలని ఆదేశాలు జారీ చేసిందో దానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నాయకులు పెద్ద ఎత్తున ఈరోజు కార్యక్రమం చేపట్టి ప్రజల్లో ఒక అవగాహన తీసుకొని వచ్చే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు మీరు అందరూ కూడా గమనించాలి ప్రజలందరూ కూడా గతంలో ఎన్నికల సమయంలో ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని అయితే చేశారో వాటికన్నా ఎక్కువ మేము చేస్తాం సంపద సృష్టిస్తాం సంపద సృష్టించేదే కాకుండా మీకు అందరికీ కూడా పంచి పెడతామని చెప్పడం జరిగింది మనం అందరూ కూడా మాధ్యమాల్లో చూసాం మేము ఈరోజు అడుగుతున్నాం మీకు అధికారం ఇచ్చారు ప్రజలు చంద్రబాబు నాయుడు కావచ్చు వాళ్ళ కూటమి నాయకులు కావచ్చు అందరినీ కూడా మేము ప్రశ్నిస్తున్నాం ఆనాడు ఎంతో కష్టంతో జగన్మోహన్ రెడ్డి గారు రె రెక్కల కష్టంతో పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారు అంతకుముందు గతంలో మీరు ఎన్నోసార్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా పేదలకు విద్య వైద్యం అందించాలనే ఆలోచన ఎప్పుడు కూడా మీకు రాలేదు వచ్చింటే మీరు గతంలోనే తీసుకొచ్చి వైద్యం విద్య ప్రజలకు ఖచ్చితంగా అవసరం ఉందని ప్రజలకు అందించేవారు అందించకపోగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి తెచ్చినటువంటి మెడికల్ కాలేజీలు పూర్తి చేసినటువంటి ఐదు మెడికల్ కాలేజీలు సగం సగమైనటువంటి మెడికల్ కాలేజీలు అదేవిధంగా దాదాపు ఒక ఏడు వందల యాభై మెడికల్ సీట్లు అందుబాటులోకి వచ్చాయి వాటిని కూడా మాకు వద్దు అని లేఖ పంపించినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వంలో తెలియజేస్తున్నా అదేవిధంగా ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఏదో ఒక ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఈ ప్రభుత్వ పా ఏదైతే ఈరోజు వీళ్ళు ప్రైవేటీకరణ చేయాలనుకుంటున్నారో ఆ కళాశాలలు ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాదు అన్ని రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి ఏ రాష్ట్రం కూడా ఇలా ఇలాంటి ఇలాంటి పని చేయడానికి ముందుకు రాలేదు అప్పట్లో వచ్చినటువంటి రాష్ట్రాలు కూడా రెండు ఉన్నాయి గోవా ఉత్తరాఖండ్ అప్పట్లో వాళ్ళు కూడా ఇలా ప్రైవేటీకరణ చేయాలంటే ఉద్యమాలు చేశారు ప్రజలు ఖచ్చితంగా తెలియజేస్తున్నాం ప్రజలరా మీ ఆరోగ్యం మీ పిల్లల భవిష్యత్తు మీరు కాపాడుకోవాలి అంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి గొంతు విప్పి మీ గళాన్ని వినిపించాలి అప్పుడైనా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకు చెవుల్లోకి ఎక్కి వెనక్కి తీసుకుంటారో వెనక్కి తగ్గుతారో అని ఆలోచిస్తున్నాం ఎందుకంటే ఈ ఈ పీపీపి పద్ధతిలో చేస్తే ప్రజలకు వైద్యం దూరం అవ్వటం ఖాయం ఏ ఒక్క పేద పిల్లవాడు కూడా డాక్టర్ అవ్వటం అవకాశాలే ఉండవు ఎందుకంటే ఇప్పుడు మన ప్రభుత్వం నడిపితే పేద విద్యార్థులకు అదేవిధంగా పేదలకు వైద్యం కానీ అదేవిధంగా డాక్టర్లు అయ్యే అవకాశాలు ఉంటాయి దీన్ని ప్రైవేటీకరణ చేస్తే సామాన్య ప్రజలకు నష్టపోతారు అనేది ఒక ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలుగా ఈరోజు చేస్తున్నారు తప్ప ఇది ఏది రాజకీయ లబ్ధి కోసం కాదని కూడా ప్రజలు గమనించాలి ఈ రోజు వాళ్ళు ప్రైవేటీకరణ చేసేందుకు మాత్రాన మాకేం నష్టం జరిగేది లేదు గుర్తుపెట్టుకోండి ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్ర ప్రజలకు నష్టం జరుగుతుందని కూడా రాష్ట్ర ప్రజలందరూ గమనించి రోడ్లలోకి వచ్చి దీన్ని ఎలాగైనా సరే ఈ ప్రభుత్వాన్ని వెనుతిరిగే విధంగా మీరే మీరే కాపాడుకుంటేనే ఈ ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలకు అందరూ కూడా మంచి జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా మేము మరీ మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని మరీ ముఖ్యంగా అడుగుతున్నాం మీరు అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలైంది మీరు చేసినటువంటి అప్పులు ఎంత మీరు చేసినటువంటి అభివృద్ధి ఎంత మీరు ఇచ్చినటువంటి పథకాలు ఎంత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పద్దెనిమిది నెలల్లో చేసినటువంటి అప్పులెక్కలు తీసుకోండి ఆ రోజు ఆ పద్దెనిమిది నెలల్లో గ్రామాల్లో జరిగిన అభివృద్ధి తీసుకోండి ఆ పద్దెనిమిది నెలల్లో పేద విద్యార్థుడికి విద్య అందించినటువంటి నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా విద్యను అందించినటువంటి సంఘటన తెలుసుకోండి అదేవిధంగా నాడు నేడు అని హాస్పిటల్ రూపురేఖలు మార్చినటువంటి గణత జగన్మోహన్ రెడ్డి గారిది ఈ పద్దెనిమిది నెలల కాలంలో మీరు ఏం చేశారని మేము అడుగుతున్నాం కేవలం మీరు కావచ్చు మీ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు కావచ్చు అప్పులు చేస్తూ కేవలం ఒక రాజధాని పేరు చెప్తూ అప్పులు చేస్తున్నారు తప్ప ఏ జిల్లాలో అయినా లేదా ఏ నియోజకవర్గంలో అయినా ఇలాంటి ప్రాజెక్టులు తీసుకొచ్చాం మేము ఇలా డెవలప్ చేశాం లేదా ఏ పథకం ద్వారా అయినా సరే ఈ అక్క చెల్లెమాలకు మంచి చేశాం లేదా ఈ మైనారిటీ సోదరులకు మంచి చేశాం లేదా ఈ ఎస్సీ ఎస్టీ సోదరులకు మంచి చేసాం లేదా బీసీలకు మంచి చేసాం ఎవరికైనా సరే మేము అడుగుతున్నాం ఈరోజు మీరు ఆ రోజు ఊదల కొట్టినటువంటి మాటలు ఆ రోజు మాధ్యమాల ద్వారా ప్రతి ఒక్క పౌరుడికి మీ గొంతు వినిపించారు మేము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ సంపాదిస్తాం మేము ఎక్కువ సంపద సృష్టి చేసి మీకు అందరికీ కూడా పంచి పెడతామని ఆ సృష్టి అంతా ఎక్కడికి వెళ్ళింది చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నాం మేము ఇంతవరకు ప్రజలు అందరూ కూడా ఏది చూస్తున్నారు అయ్యా పద్దెనిమిది నెలలు అయిపోయింది ఈ రోజు చేస్తారా రేపు చేస్తారా లేదా బయటకు వస్తే మా మీద కేసులు పెడతారా ఏమైనా ఇబ్బంది పెడతారా అని గప్పు గప్పని వాళ్ళు ప్రాణాల్లో అరి చేతుల్లో పెట్టుకొని బయటికి రాలేక మిమ్మల్ని అడగలేక మా లాంటి వాళ్ళు కనిపించినప్పుడు అయ్యా మేము మోసపోయామని బాధపడుతున్నారు తప్ప మీ దగ్గర ఏమీ చేయలేక ఎదురు చూస్తున్నారు ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఏదైతే మీకు మ్యాండేట్ ఇచ్చినటువంటి ప్రజలున్నారో అదే ప్రజలు అన్నీ గమనిస్తున్నారు ఈ రాష్ట్ర ప్రయోజనాలన్నింటినీ కూడా తుంగలో తొక్కి మీరు చేస్తున్నటువంటి ప్రతి ప్రవర్తనని కూడా ప్రజలు గమనిస్తున్నారు గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తగిన బుద్ధి మీకు ప్రజలే తెలియజేస్తారు కూడా నేను మరీ ముఖ్యంగా తెలియజేస్తున్నా అదే విధంగా ఈ పోరాటం కోసం మేము ఎంత దూరమైనా వెళ్తాం ఖచ్చితంగా ఎవరైతే మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు ఎవరైతే వీటిని రేపొద్దులే ప్రైవేటీకరణ చేసుకున్నా ఈ రాష్ట్రానికి కాబోయే మళ్ళీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు వాటిని తీసుకొని మళ్ళీ ప్రభుత్వంలో విలీనం చేసుకుంటారని కూడా హెచ్చరించడం మనం చూద్దాం ఖచ్చితంగా మీరు ఇంకా ఒకటి గమనించవచ్చు మీడియా సోదరులు కావచ్చు ప్రజలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాలు తీసుకొచ్చారు ఎంతో కష్టపడి సచివాలయాన్ని కడితే విజన్ యూనిట్ అంట నాకు ఎంత నవ్వు వస్తుందంటే నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఒక నాయకుడు సుదీర్ఘంగా రాజకీయాల్లో ప్రతి ఎన్నికకు ఎవరినో ఒకరిని కలుపుకొని ఎలాగైనా అధికారంలోకి రావాలి అనే ఆలోచనటువంటి నాయకుడు ఇలాంటి పథకాలకు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పథకాలు తీసుకొచ్చారో వాటికి అదే పథకాలకు పేర్లు మార్చుకోవటం అదే బిల్డింగ్లకు పేర్లు మార్చుకోవటం ఎందుకంటే వీటిని అన్నింటినీ కూడా ప్రజలు గమనిస్తున్నారు ప్రజలు ఏది చూస్తూ ఊరుకోరు కాకపోతే వాళ్ళ అవకాశం రావాలి కదా ఆ టైం కోసం వేచి చూస్తున్నారు అంతే ప్రజలు ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల్లో ప్రజలను మీరు ఎలా మోసం చేశారో దానికి రిప్లై ప్రజలే ఇస్తారని కూడా మీకు తెలియజేసుకుంటూ అందరికీ కూడా ప్రజల తరఫున మేము ఒక్కటే ఒకటి కోరుతున్నాం ఖచ్చితంగా ప్రైవేటీకరణనే వెనక్కి తీసుకోకపోతే మేము ఎంత దూరమైనా వస్తాం ఖచ్చితంగా సాధించి తీరుతామని కూడా తెలియజేస్తున్నాం జై జగన్ అందరికీ నమస్కారం ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అలాగే పెద్దలు రామచంద్ర అన్నగారి ఆదేశాల మేరకు అలాగే చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్ భూమున్న కరుణాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన పలమనేరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటాగౌడ గారి ఆధ్వర్యంలో సారీ మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటాగౌడ గారి ఆధ్వర్యంలో అలాగే మన అన్న కుంగనూరు మన పలమనేరు ఇన్ఛార్జ్ వెంకటరణ్య గారి ఆదేశాలతో ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పలమనేరు నియోజకవర్గ ముఖ్య నాయకులు అందరికీ అలాగే మీడియా సోదరులందరికీ ఈ కార్యక్రమాన్ని ఇంత ఇంత జయప్రదం చేసేందుకు కార్యకర్తలకి నాయకులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నారు మీడియా కూడా అలాగే మీడియా సోదరులకి అన్ని మండల నాయకులకు కార్యకర్తలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జై జగన్ రెడ్డి యాదవ్ గారు మాట్లాడతారు అందరికీ నమస్కారం మరీ ముఖ్యంగా ఈ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు విజయ గౌడ్ గారు ఇంకా నాయకులు అందరూ కూడా ప్రత్యేకంగా మీడియాకు నమస్కారం తెలియజేసుకుంటూ మీకందరికీ తెలియని విషయం కాదు మొట్టమొదట ప్రజలకు కావాల్సింది వైద్యం విద్య ఆరోగ్యం ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగున్నట్టే ముఖ్యంగా అభివృద్ధి కావాలంటే విద్య కావాలి విద్య అనేటువంటిది ఆరోగ్యం వైద్యం అనేటువంటిది ప్రభుత్వం చేతుల్లో నడిస్తే అది పేదలకు అందరూ కూడా అందేదానికి అవకాశం ఉంది అటు కాకుండా ప్రైవేటీకరణ చేసేదాని వల్ల కొన్ని వర్గాలకే అందుతుంది కానీ అందరికీ అందేటువంటి అవకాశం ఉండదు దాన్ని దృష్టిలో పెట్టుకొని అప్పటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనంతగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఇక్కడ తేవడం వాటిలో ఐదు పూర్తి చేయడం వీటిని వాటిని కూడా పూర్తయ్యే దశలో ఉన్నాయి ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం మారడం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈరోజు ప్రైవేటీకరణ చేయడం అనేటువంటిది చాలా దారుణం అన్యాయం ఎందుకంటే పేదలకందరికీ విద్య అందాలన్నా వైద్యం అందాలన్నా ప్రభుత్వ పరంగా ఉంటే తప్ప ప్రైవేటీకరణ అయితే వాళ్ళ వ్యాపార దృష్టిలో చేస్తారు అదే ప్రభుత్వ దృష్టిలో అయితే వెల్ఫేర్ దృష్టి మనం ప్రజల యొక్క వెల్ఫేర్ని దృష్టిలో ఉంచుకొని చేసేటువంటి అవకాశం ఉంది అలాంటి దాన్ని ప్రైవేటీకరణ చేయడం దారుణమని ఓ ప్రతిపక్ష పార్టీగా ఈరోజు ప్రజల తరపున మేమందరూ కూడా కోరుతున్నాం ప్రైవేటీకరణ ఆపి తప్పనిసరిగా ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరపాలని చెప్పేసి మా పార్టీ తరఫున మా నాయకుల తరఫున మరీ ముఖ్యంగా మా రామచంద్రారాయుడు గారి తరఫున మిజన్ రెడ్డి గారి తరఫున ఇక్కడ స్థానిక మాజీ ఎమ్మెల్యే వెంకటయ్య గౌడ్ తరఫున అందరి తరఫున మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ప్రైవేటీకరణ ఆపి ప్రభుత్వం తరఫున ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేయాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా మేము చేపట్టాం ప్రభుత్వం కూడా దీన్ని గమనించి తప్పనిసరిగా ప్రైవేటీకరణ ఆపి ప్రభుత్వం తరఫున నరపాలని కోరుతున్నాం మీడియా సోషల్ మీడియా కూడా పేరు పేరున వందనాలు మీ అందరికీ తెలుసు ఏదైతే భారతదేశంలో ఎక్కడా లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తే దాంట్లో ఐదు పూర్తి చేసి సీట్లు కూడా అలాట్ అయితే ఆ సీట్లు మాకొద్దు మేము పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయాలని ప్రజెంట్ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం చాలా దారుణం ఎంతోమంది పేద విద్యార్థులు మెడిసిన్ విద్య కోసం ఆస్తులన్నీ బయట దేశాలకు వెళ్ళి చదువుకొని వచ్చే ఈ రోజుల్లో ఒక్కసారిగా పదిహేడు కాలేజీలు తెస్తే ప్రభుత్వం కేవలం ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు వెచ్చిస్తే అన్ని మెడికల్ కాలేజీలు కూడా పూర్తి అవుతాయనే విషయం కూడా తెలుసుకోకుండా ప్రైవేట్ ప్రైవేటీ చాలా బాధాకరం ఎందుకంటే ఈ ఒకటిన్నర సంవత్సరంలో రెండు లక్షల నలభై వేల కోట్లు అప్పు చేసిన కూటమి ప్రభుత్వం కేవలం ఏడు వేల ఐదు వందల కోట్లు మెడికల్ కాలేజీలకు ఇస్తే ఎంతో మంది పేద విద్యార్థులు ఈరోజు వైద్య విద్యకు చాలా దగ్గర అవుతారు ఈ ప్రైవేటీకరణను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది ఖచ్చితంగా ప్రభుత్వమే చర్య తీసుకొని మెడికల్ కాలేజీలు రన్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము జై జగన్ జై జగన్ ఆంధ్ర రాష్ట్రంలో మా సామాన్య మానవులు అందరి కూడా ప్రతి ఒక్కరికి కూడా వయసు ఉంది ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చి ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి మిగతా మెడికల్ కాలేజీలు కూడా దశలో ఉన్నాయి అవిటిని పూర్తి చేసేదాని కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మిగతా పన్నెండు మెడికల్ కాలేజీలు కూడా పూర్తి అయిపోయాయి పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తి అయిపోతే కూలి చేసుకునేటువంటి వారి బిడ్డ కూడా సామాన్యుడు కూడా మెడికల్ చదివేదానికి అవకాశం కలిగేది ఇది కుట్రపూరితంగా జగన్మోహన్ రెడ్డి మీద ఉండే మంచి పేరు వచ్చేస్తుందని చెప్పేసి ఈ ప్రభుత్వము అవి పూర్తి చేయకుండా ప్రైవేట్ భరం చేస్తూ ఉంది ఇప్పుడు ప్రైవేట్ భరం చేసేదాని కోసం ప్రైవేట్ కాలేజీల్లో మెడికల్ సీట్ కావాలంటే మెడికల్ సీటు కోసం సన్నా సామాన్య రైతు పేదవాడు ఎవరు కూడా పోయేట పరిస్థితి లేదు అది అందరికీ తెలుసు దాని ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు మొన్న మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయిన రోజుకి ఎంబీబీఎస్ సీట్లు కోల్పోయాం మాకు వద్దని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం కొమ్మడిపోయింది ఈ సుమారు ఒక పదహైదు రోజులకు ముందు పీజీ సీట్లు ఒక విద్యార్థి పీజీ ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత రెండు సంవత్సరాలు పీజీ చేయాలి పీజీ చేసేదానికోసం రెండు కోట్లు సుమారు అంటే కూడా రెండు కోట్ల రూపాయలు అవుతాయి ఈ అదువు రెండు కోట్లు ఇదువు రెండు కోట్లు నాలుగు కోట్ల రూపాయలు పెట్టి చదివి చేస్తామ వ్యవసాయదారులకు కానీ కూలీ లాలు చేసుకునే వాళ్ళకి కానీ పేదలకు కానీ ఎక్కడైనా అని మిమ్మల్ని అడుగుతూ ఉంటాం మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి మేధావులంతా కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి మేధావులు కానీ ఎవరైతే స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయో వాళ్ళు కానీ మీడియా వాళ్ళ మిత్రులు అందరూ కానీ మొత్తము అన్ని రాజకీయ పార్టీలు కానీ మీరు ఇది రాజకీయ పరంగా చూడకుండా మానవతా దృక్పథంతో పేదవాడి కల సాకారం చేసేదాని కోసం అందరూ దీనికి ముందుకు రావాలని చెప్పి చెప్తాడు మొన్న వెయ్యిండి ఐదు వందల పీజీ మెడికల్ సీట్లు పోగొట్టుకున్నాం ఈ రాష్ట్రంలో వెయ్యిండి ఐదు వందల పీజీ మెడికల్ సీట్లు ఇంటూ రెండు కోట్లంటే సుమారు మూడు వందల మూడు వేల కోట్ల రూపాయలకు పైన పోయింది అదే ఒక యోగా ఉద్యమాని కోసము మూడు వందల కోట్లు పెట్టారు కాబట్టి ఇలాంటివన్నిటినీ కూడా సమర్థించాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ త్వర మనం తెలియజేస్తూ ఆహ్వానిస్తూ ఉంటాం జై జగన్ జై జగన్ Venga, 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 venga,

కాలేజీలను ప్రైవేటు పరం చేస్తూ అటు విద్య కానీ ఇటు వైద్యాన్ని కానీ సామాన్య ప్రజలకు అందుబాటులో లేకుండా చేసినందుకు నిరసనగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వరీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పెద్దలు రామచంద్రారెడ్డి గారి సూచనల మేరకు జిల్లా పార్లమెంటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి మన యువకులు మాజీ శాసనసభ్యులు వెంకటగౌడ గారి నాయకత్వంలో ఈరోజు ఈ నిరసనకు అలాంటి వినిపించడం జరిగింది మరి ఇందులో భాగంగా పలమనేర్ రూరల్ మండలంలో ఓటి సంతకాల కార్యక్రమాన్ని కూడా మన గౌరవ మాజీ శాసనసభ్యులు గారు మరియు రాష్ట్ర కార్యదర్శి కృష్ణమూర్తి గారు మరియు పలం నేర్ రూరల్ మండలి ఇతర ప్రజాప్రతినిధులు అందరి సమక్షంలో ఈరోజు ప్రారంభిస్తున్నాం అయ్యా ప్రజల ఆలోచించండి ఈరోజు ఈ ఉద్యమాన్ని ఇంత తీవ్రంగా తరం చేస్తున్నామంటే అది కేవలం ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వలాభం కోసం కాదు పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీ సోదరుల యొక్క పిల్లలు భవిష్యత్తులో డాక్టర్ కోర్స్ చదవాలన్నా మరి కోట్లు వెచ్చించే పరిస్థితి వస్తుంది దీన్ని ఒక ప్రజా ఉద్యమంగా మలిచి మరి ఇందుకు సహకారంగా అటు స్వచ్ఛంద సంస్థలు కానీ ప్రజా సంఘాలు కానీ ట్రేడ్ యూనియన్ కానీ ముఖ్యంగా యువత నిరుద్యోగులు కానీ మరి కళాశాలలో విత్తనపిస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా రాబోయే రోజుల్లో దీన్ని మరింత తీవ్రతరం చేసి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి ప్రభుత్వం మెడలు ఉంచి మరి ఈ ప్రైవేటీకరణని ఆపి మరి ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా మరి జరగాలని కార్యక్రమాలు జరగాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ మరి ఈ రోజు నుంచి మన రూరల్ మండలంలో కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు సర్పంచులు ఎంపీటీసీలు నూతనంగా ఎన్నికైన పంచాయతీ కన్వీనర్లు అనుబంధ సంఘాల అధ్యక్షులు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఈ సంతకాల కార్యక్రమాన్ని రెండు రోజుల్లో పూర్తి చేసి మరి పార్టీ అధిష్టానానికి అందజేయాలని మరి వీరి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభిస్తున్నాం కాబట్టి ఏదో ముక్కుబడిగా కాకుండా ప్రతి ఇంటికి గ్రామ నాయకులు ఆయా గ్రామంలో తిరిగి ఈ సంతకాల సహకరణ చేసి అధిష్టానికి ఇవ్వాలని కోరుతూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం జై